Hey guys, welcome back to K V channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతలో ఉన్నాము. ప్రతి మంగళవారం జరుగుతుందండి కదిరి సంత. సో ఈ వారం వచ్చేసి మూడు నుంచి ఐదు నెలల పిల్లలు అయితే ఈ వీడియోలు అయితే పెడతాను. సో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మీరు కొద్దిగా చూసి మీరు వీడియోలు రావట్లేదు అది ఇది అనుకుంటే నేనేం చేయలేను. సో లాస్ట్ వరకు నోటరీ, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడైతే ఉన్న ఈ ఎర్ర పిల్లలు, సో వీటి ధర ఎంత ఏమనేది అడిగి తెలుసుకుందాము. వీళ్ళు ఏదో బేరం మాట్లాడుతున్నారు, కనుక్కుందాం ఫ్రెండ్స్. ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్తున్నావు జత? పదిహేడున్నర. పదిహేడున్నర అంట ఫ్రెండ్స్. అంటే సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ హై జోడా. సో ఇక్కడ బేరం అయితే జరుగుతూ ఉంది. ఆయన పదిహేడు వేలకైతే ఇస్తా అంటున్నాడు, ఆయన పదహారుకి అయితే అడుగుతున్నాడు, ఇవ్వట్లేదు. So seventeen thousand five hundred అండి, ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ. ಸತ್ರ ಹಜಾರ್ పాంచ్ సौ రూపాయ జోడా బోల్తా హై. ఠీక్, పక్కన ఉన్నాయి, ఇంకైతే వెళ్దాం. ఇక్కడ నాలుగు ఉన్నాయండి ఎర్రవి, కొద్దిగా మీడియం సైజు అవి ఇవన్నీ కూడా. సో ఏ మీడియం సైజు ఎట్లా చెప్తాడు ఏం కదా అనేది అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తాను ఇది? ఎట్లా చెప్తాను జత? నలభై వేల నలభై వేలు చెప్తున్నాను అండి ఇవి. నలభై వేలు చెప్పినాడండి ఇవి, చాలా బాగున్నాయి. నాలుగు ఒక్కొక్కటి వచ్చేసి పదివేలతో చెప్తున్నాడు. ఓకే, నా పక్కన ఒక్కొక్కటి వచ్చేసి టెన్ థౌజండ్ అండి. ఒక్కొక్కటి ಹತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ ಒಂದೊಂದು జోడా బీస్ హజార్ బోల్తా హై. ఇక్కడ ఉన్నాయండి మూడు కలర్లు, మూడు పొట్టేళ్ళు. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాము. ఎట్లా చెప్తున్నా? మూడు మూడు ఇరవై మూడు వేల మూడు ఇరవై మూడు వేలు చెప్తున్నాడు అండి మన కదిరి సంతలో. మూడు వచ్చేసి మూడు పొట్లినా గొర్రెలా? మూడు పొటేన్ల మూడు పొటేన్లు అండి. ఇరవై మూడు వేలు చెప్తున్నాడు. ట్వంటీ త్రీ థౌజండ్, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ మూడు. ఎక్కడ ఉన్నాయండి అన్నీ ఎర్రవే అనమాట, కట్టకట్ట ఉన్నాయి. సో మన ఎర్రకట్ట రావడం అంటే కదిరిలో అదృష్టం అండి, చాలా వరకు రేర్గా ఉంటుంది. సో ఈ వీడియోలో వచ్చేసి అన్నీ చూడండి, అన్నీ ఎర్రగా ఉన్నాయి. ఎంత చెప్తాను ఏం కదా అనేది కనుక్కుందాం. జత ఎట్లా చెప్తాను జత? నా జత ఎట్లా చెప్తాను? పదహారు బుట్టలు అయితే వీళ్ళైతే అడుగుతున్నారండి. ప పంతొమ్మిది వేలు చెప్తున్నారు జత. నైన్టీన్ థౌజండ్ అండి, ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ. ಉನ್ನಿಸ್ ಸಾವಿರ ಉನ್ನಿಸ್ హజార్ బోల్తా హై జోడా. ఇక జత వచ్చేసి పంతొమ్మిది వేలు చెప్తున్నారు, నైన్టీన్ థౌజండ్. అన్నీ ఇరవై, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కానీ ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాము. అంతవరకు ఇవన్నీ చూసేయండి.
ఓకే, ఇక్కడ అన్ని నల్లవి ఎర్రవి తెల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్, మూడు కలర్లు ఉన్నాయి. సో వీటి ధర అడుగుదాం ఇప్పుడు, ఎంత చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తున్నారు జత? జత ఎట్లా చెప్తున్నారు? పదహైదు వేలు చెప్తున్నాడు అండి ఇవి. జత వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్. ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ ಜೋಡ. పంద్ర హజార్ రూపాయలు బోల్తా హై జోడ. బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఎన్న ముప్పై ఉన్నాయి మొత్తం? ముప్పై ఒకటి, మొత్తం ముప్పై ఒకటి ఉన్నాయండి ఫ్రెండ్స్ ఇవి. ఓకే, ఫిఫ్టీన్ థౌజండ్ జోడి, చాలా బాగున్నాయి. ఇక్కడ ఉందండి ఒక్కట, చాలా బాగున్నాయి అన్నీ కూడా. సో వీటి ధర ఎంత అడుగుతుంది, ఎంత చెప్తున్నా ఇది? పదమూడున్నర, పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు అండి. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ತೇರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಡ ಬೋಲ್ತಾ హై జోడ. బాగున్నాయండి ఇవి. సో ఇవి కూడా ఒక్కొక్కటి వచ్చేసి ఎనిమిది తొమ్మిది కేల దాకా అయితే వస్తుంది. చాలా బాగున్నాయి చూడండి అన్నీ కూడా ఒకసారి. ఇవి చాలా బాగుంది ఫ్రెండ్స్ మన కదిరి సంత. ఓకేనా, మన కదిరిలో అయితే ఇలా ఉన్నాయి. ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాము. ఇక్కడ కూడా ఉన్నాయి, తెల్లవి ఎర్రవి నల్లగా ఉన్నాయి. సో వీటి ధర ఎంత అనేది కూడా మనం ఇప్పుడైతే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నా జత ఇవి? పదహారున్నర జత వచ్చేసి పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారండి. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ జోడి. ఓకే, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇంకా పక్కనైతే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాము. ఇక్కడ మూడు ఉన్నాయండి, అడుగుదాము. కొన్నావా అమ్మేటి అయ్యా? కొనేవా అమ్మేటివా?
కొన్నాం కొన్నాం నా
కొన్నావా? ఎంతతోనా మూడు? మూడు ఎంత కొన్నావు?
మూడు ఇరవై మూడు వేలు.
మూడు ఇరవై మూడు వేలు. ఈ మూడు అండి ఇరవై మూడు వేలతో కొన్నారంట మన కదిరి సంతలోనే. చాలా బాగున్నాయి మూడు ఎర్రవి. ఎన్ని కేలు పడవచ్చు ఒకటి ఇది?
ఒకటి పదమూడు కేలు వస్తానా?
పదమూడు కేలు. మూడు కలిసి ఇరవై మూడు వేలు. ఓకే ఫ్రెండ్స్, మూడు వచ్చేసి ఇరవై మూడు వేలతో కొన్నారంట. ట్వంటీ త్రీ థౌజండ్, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರಗೆ ತಗೊಂಡವ್ರಂತೆ. ಬಿಸ್ಕೊತ್ ತೀನ್ ಹಜಾರ್ಕು తీన్ బిల్ ఆగుతావు. ఓకే, ఇంకా పక్కనైతే ఇది కట్ట ఉందండి. సో అన్ని పొట్టేళ్ళు అన్ని అన్ని కలర్లు ఉన్నాయి. సో వీటి ధర ఎంత ఏమి కథ అనేది ఇప్పుడు అడిగి తెలుసుకుందాము, ఎట్లా చెప్తారు అనేది. అక్కడ బేరం అయితే మాట్లాడుతున్నారు, ఇలాంటి చెప్తా చూద్దాము. ఎట్లా ఎట్లా చెప్పినా జత?
పద్నాలుగు వేల ఆరునూరు.
పద్నాలుగు వేల ఆరునూరు, పద్నాలుగు వేల ఆరు వందలు అయితే చెప్తున్నారండి జత. ఫోర్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಚೌದ ಹಜಾರ್ ಛ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ హై జోడ. బాగున్నాయండి. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి, తెలుసుకుందాము. సో వీటిలో ఎంత పెట్టొచ్చు దీనికి అనేది ఒకసారి నాకు కామెంట్ చేసేయండి మధ్యలో, ఓకేనా?
ఈడ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఈ కట్ట అయితే ఎర్రవి, నల్లవి, తెల్లవి అన్నీ ఉన్నాయి. అన్ని కలర్లు ఉన్నాయి, అన్ని రకాల పొట్టేళ్ళు ఉన్నాయి, బాగుంటాయి ఇక్కడ. సో ఈ నెల్లూరు జుడిపి అయితే తక్కువే ఫ్రెండ్స్ ఇక్కడ మన కదిరి సంతలో. సో వీటి ధర ఎంత ఉందని అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నా అన్న జత? జత ఎట్లా చెప్తున్నా? ఆయన బేరం మాట్లాడుతున్నారు. సో పని ఉందంట, ఎంత చెప్తున్నారు ఏం కదా అనేది మనకైతే చెప్పలేదు. కొంచెం పని ఉందంటారు, మళ్ళీ చెప్తా అంటున్నాడు. ఓకే, ఇక్కడ ఉన్నా అండి, ఒక్కటే ఉంది. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎట్లా చెప్పినా జత? ఎంత ఎట్లా చెప్పినావు?
పన్నెండు వేలు చెప్పాను.
జత వచ్చేసి పన్నెండు వేలు చెప్తున్నారండి. ట్వెల్వ్ థౌజండ్ జోడి. ಹದಿನ ಹದಿನ ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. బాజా బారా హజార్ బజార్ బారా హజార్ రూపాయలు బోల్తా జోడ. చాలా బాగున్నాయండి ఇవి కూడా. మొత్తం అన్ని కూడా ఒక ఇరవై దాకా అయితే ఉంటాయి. చడికి తెలుసుకోండి. ఇదనమాట మన కదిరి సంత. ఇంకా ఇక్కడ పక్కన కూడా అయితే ఉన్నాయి, తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నాయి అన్ని ఎర్రవి, నల్లవి, తెల్లవి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో <clears throat> వీటి ధర అయితే అడిగి తెలుసుకున్నాము. వేనివే ఇవి చాలా బాగున్నాయి. ఎట్లా చెప్పినా జత? పదిన్నర పదిన్నరతో చెప్తున్నాడు అండి. టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹತ್ತು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగున్నాయి పొట్టేలు. మొత్తం ఏడు ఉన్నాయా? ఎనిమిది. మొత్తం ఎనిమిది ఉన్నాయండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఇవి. ఓకే, ఇవి ఎన్ని కేజీలు పడుతుందో ఒకసారి నాకు కామెంట్ చేసేయండి. అలాగే ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని తెల్లవి నల్లవి ఉన్నాయి ఫ్రెండ్స్. సో వీటి ధర అయితే అడిగేసి మనము ఈ వీడియోని అయితే ముగిద్దాము. ఎంత చెప్తున్నా జత ఇవి? పన్నెండు వేల ఆరునూరులో పన్నెండు వేల ఆరు వందలు అయితే చెప్తున్నారండి. ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. బారా హజార్ ఛ సౌ రూపాయ బోల్తా హై జోడా. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఓకే ఫ్రెండ్స్, కదిరి సంత అయితే ఈ వారం చాలా రద్దీగా ఉండింది చూడండి. ఇక్కడ ఆ పక్క అంతా మొత్తం అందరూ కూడా రష్గా ఉంది. సో ఈ వీడియో అయితే ఈ ఇంతటితో ముగిస్తున్నాను. మన ఛానల్లోకి వెళ్ళి మీకు ఏది కావాలంటే అవి చూసేయండి ఫ్రెండ్స్, కదిరి సంతవి. Okay, bye.